ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klenkara devotional and vlogs. నేను మీ యమున. ఈ రోజు మన వీడియో ఏమిటంటే, శ్రావణ మాసంలో కావచ్చు, మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీ గురువారాలు కావచ్చు, వరలక్ష్మి వ్రతం కావచ్చు, లక్ష్మీదేవికి సంబంధించి ఎటువంటి పూజాది కార్యక్రమాలు చేసినా కూడా మనం కలసం పెట్టడం ఆనవాయితీగా వస్తుంది. అయితే కలసంలో మనం అమ్మవారికి ఇష్టమైనటువంటి, అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటి వస్తువులను వేస్తే అమ్మవారు సాక్షాత్తు వచ్చి కలసంలో ఆవాహన అయ్యి కూర్చుంటారు. అయితే అమ్మవారికి ఇష్టమైనటువంటి ఆ వస్తువులు ఏమిటి, మంగళకరమైనటువంటి వస్తువులు ఏమిటి, మనం కలసంలో ఏ ఏ వస్తువులను వేస్తే అమ్మవారు వచ్చి దిష్ట వేసుకొని కూర్చుంటారు అనే విషయాన్ని మీకు ఈ వీడియోలో నేను తెలియజేయబోతున్నాను. వీడియోలో మీకు పిక్స్ రూపంలో ప్రతిదీ కూడా నేమ్ మెన్షన్ చేసి మరీ ఇస్తున్నాను. మీకు వీలైనంత వరకు కూడా అమ్మవారి యొక్క పూజాది కార్యక్రమాలు నిర్వహించుకునేటప్పుడు కంపల్సరిగా ఈ వస్తువులను కలసంలో వేసి అమ్మవారిని ఆవాహన చెయ్యడానికి ప్రయత్నించండి. కరెక్ట్గా మీరు గాని నిజంగా ఇవన్నీ గుర్తు పెట్టుకొని మీరు సేకరించి మీరు అమ్మవారి యొక్క పూజాది కార్యక్రమంలో ఈ వస్తువులను వాడినట్లయితే తప్పకుండా అమ్మవారి వచ్చి కూర్చుంటారు, మిమ్మల్ని అనుగ్రహించే కదులుతారు. ఏంటా వస్తువులు, ఏంటా మంగళకరమైనటువంటి ద్రవ్యాలు అనేది మీరు చూడబోతున్నారు. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి, మీకు కంప్లీట్ గా అర్థమవుతుంది.
చూశారు కదా, మంగళకరమైనటువంటి ద్రవ్యాలు, అమ్మవారికి ఇష్టమైనటువంటి మంగళకరమైనటువంటి వస్తువులు ఏవేవైతే మనం కలశంలో వేసి అమ్మవారిని ఆవాహించాలి, ఆవాహన చెయ్యాలి అనేది మీకు క్లుప్తంగా అర్థమైందని అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. మీకు ఇటువంటి ఆధ్యాత్మికమైనటువంటి వీడియోస్, మీకు ఆహ్లాదకరంగా అనిపించే వ్లాగ్స్ మీ ముందుకు తీసుకువస్తూనే ఉంటుంది ఈ క్లీంకార డివోషనల్ అండ్ వ్లాగ్స్. ఉంటాను మరి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.